వాళ్ళ పట్టుకుని ఇవాళ నామాలు పట్టుకొని తిరుగుతున్నారు. వెంకటేశ్వర గుడి దగ్గర కూర్చున్నారు. ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నామాలు పట్టుకొని కూర్చున్నారు కదా, మరి అది మతం కాదా? మరి మేము చేస్తే మతం అవుతుంది, మీరు చేస్తే సెక్యులరిజం అవుతుందా? పోటీ పడి చేస్తారు కదా. ఎస్, మేము రామాలయం పక్కా హండ్రెడ్ పర్సెంట్ రామాలయం అనుకూలంగా మేము ఉన్నాం. మీరు ఉన్నారా? కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. మీరు babri masjid ఉందంటారా? ఆడ రామాలయం ఉందంటారా? రాముడు అయోధ్యలో జన్మించాడని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటారా? లేకపోతే babri masjid ఉందంటారా? చెప్పని చెప్పండి. మరి ఆ దమ్ముందా చెప్పని చెప్పండి. మేము చెప్తున్నాం, రాముని దేవాలయం మాత్రమే అయోధ్య రాముడు, అందాల రాముడు, ఆదర్శ రాముడు, అందరి రాముడు అదే స్థలంలో జన్మించిండు. అందుకే భవ్యమైన దివ్యమైన రామాలయ నిర్మాణాన్ని ప్రారంభించి తీరినాం. మీకు దమ్ముంటే ఏం చేసుకుంటారో చేసుకోండి, చెప్పండి. బయట పోయి bjpలో అయోధ్య రామమందిరం కట్టిర్రు, అది babri masjid, దాన్ని కూల్చేసిర్రు, అది తప్పు, మేము వచ్చినాక మళ్ళీ babri masjid కడతాం అని చెప్పే దమ్ము వీళ్ళకు చెప్పని చెప్పండి. మరి నాకు అటు కాదు ఇటు కాదు, వీళ్ళు అటు కాదు ఇటు కాదు, ద్వంద్వ విధానాలు. నేను అడుగుతున్నా, సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీను, మీరు ఇంటింటికి తిరిగి మేము మా ప్రభుత్వాలు వచ్చిన వెంటనే, మీరు రావనుకోని వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే మేము తిరిగి babri masjid కడతాము, రామాలయాన్ని తీసేస్తాము అని చెప్పే దమ్ము వీళ్ళకుందా? అయోధ్యలో రామ మందిరం అభివృద్ధి మారుతున్నాం, దేశం గురించి మాట్లాడుతున్నాం, రాజకీయాల గురించి కూడా మాట్లాడుతున్నాం. వాళ్ళు ఓరోలేనితనం అక్షింతల కార్యక్రమాన్ని ప్రజలు ఎంత భక్తి భావంతో ఒక ధార్మిక చింతనతోని ఏ విధంగా స్వీకరించరో దాన్ని భరించలేరు. అందుకే రేషన్ బియ్యం అంటారు, బాస్మతి బియ్యం అంటారు, జై శ్రీరామ్ బియ్యం అంటారు. కాబట్టి దేవుణ్ణి దేవుని లెక్కన చూడాలి. ఇంకా ఇంకా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాస్తికులే, వాళ్ళు దేవుని నమ్మరు. ఇట్లా బొట్టు పెట్టుకుంటారు, గట్టిగా బొట్టు చూసుకుంటారు వాళ్ళు. మళ్ళీ బయటకు వస్తే మేము దేవుని కాదా, మేము బొట్టు పెట్టుకోమా, హిందువులం కాదా అంటారు. అన్న ఒక్కటి గుర్తుంచుకోండి, వాస్తవం ఫ్యాక్ట్ చెప్తాను, వేరే అహంకారంతో చెప్తలేను. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కుహనా సెక్యులర్ వాదులు అందరూ కూడా, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వాదులు అందరూ కూడా కుహనా సెక్యులర్ వాదులు. వీళ్ళు వీళ్ళు ఏ రోజు కూడా గతంలో నేను హిందువును అని చెప్పుకున్న దమ్ము లేని చోటలు వీళ్ళందరూ కూడా. ఎవరైతే ఈ హిందువులు అని చెప్పుకోవడానికి భయపడ్డారో వాళ్ళందరితో రాష్ట్ర గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ అందరి నోటి నుంచి మేము హిందువులమే అని బొట్టు పెట్టించి చెప్పించిన ఘనత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది.